చూపులు అనే దానికి ఏదైతే ఉందో పెళ్లి చూపులు చూపించడానికి సంబంధించినది ఇక్కడ తెలుగులో బ్రోకర్ అంటారు, మ్యారేజ్ లింక్లు అంటారు. అలాంటిది నేను రెండు వేలలో స్టార్ట్ చేశాను. రెండు వేల రెండు వేలలో స్టార్ట్ చేసి దాదాపు మూడు సంవత్సరాలు మేము ఆర్య వైశ్యాసు ఓన్లీ వైశ్యాస్ కమ్యూనిటీకి సంబంధాలు చూద్దామన్న ఉద్దేశంతో పెళ్లి సంబంధాలు చూడడం మొదలుపెట్టాను. పెళ్లి సంబంధాలు ఎట్లా ఉంటాయంటే ఫస్ట్ అమ్మాయి గురించి అబ్బాయి గురించి తెలుసుకున్న తర్వాత, అంటే కులాలలో గోత్రాలు గీత్రాలు అవన్నీ తెలుసుకొని ఎత్తు లావు రాసులు జాతకాలు రకరకాల పిచ్చిలు ఉంటాయి జనాల దగ్గర. ఒకటి జాతకం కావాలంటాడు, ఒకటి చదువు కావాలంటాడు, ఒకటి డబ్బున్నోడు కావాలంటాడు, ఒకటి అందమైన అమ్మాయి కావాలనుకుంటాడు. దేవుడు అనేవాడు అందరికీ అన్ని ఇవ్వడు. డబ్బులు కానీ అందాన్ని కానీ తర్వాత చదువు కానీ ఈ మూడు ఎప్పుడు కూడా దేవుడు అనేవాడు ఎవరికి ఇవ్వడు. అవి ముగ్గురు ఉన్నాయంటే అవి మీరు ఎక్కడైనా ఉంటే నిరూపించండి నాకు. కాబట్టి ఆయన పెళ్లి చూపులు అన్న తర్వాత ఎక్కడైనా అబ్బాయి వాళ్ళు అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్తారు. కానీ మీ ప్రోగ్రాంలో అమ్మాయిలు ఎగేసుకొని ఏదో రావడం అనేది నాకు నచ్చలేదు. అంటే మీరు ఏ విధంగా కాంటాక్ట్ చేస్తున్నారో నాకు అర్థం కాలేదు. కానీ ఒక అబ్బాయి కోసం ఒక అమ్మాయిలు ఎగేసుకొని వచ్చే పరిస్థితి ఇక్కడ దేశంలో లేదు. వాస్తవంగా ఏ కులంలో అయినా సరే ఈ రోజు పరిస్థితి అమ్మాయిల నిష్పత్తి అబ్బాయిల నిష్పత్తి ప్రకారం అయితే అమ్మాయిలే తక్కువ ఉన్నారు. అమ్మాయిలకు ఉన్న కోరికలు తగ్గట్టుగా అబ్బాయిలు ఎక్కడా లేరు, ఏ కులంలోనూ లేరు, ఎక్కడా లేరు. దేశంలో ఎక్కడ కూడా అమ్మాయిల తల్లిదండ్రులు మొత్తం వాస్తవంగా తెలుసుకోవాల్సిందంటే అమ్మాయి తల్లిదండ్రులు కావలసినటువంటి అబ్బాయిలు అసలు దేశంలోనే ఎక్కడా లేరు. లాస్ట్కు అమ్మాయిలకు ఈ మే ఇదేంటంటే ఏమంటారంటే దాని సైన్స్లో ఏమంటారో ముప్పై సంవత్సరాల తర్వాత కడుపోయే అవకాశాలు లేకపోతే కూడా ముప్పై రెండు ముప్పై మూడు సంవత్సరాలు కేవలం అమ్మాయిల తల్లిదండ్రులు అమ్మాయిల ఆదాయాల కోసమయ్యే పెళ్ళిళ్ళు చేయని వాళ్ళు నూటికి యాభై ఐదు మంది ఉన్నారని చెప్పి నేను నిర్ధారణ చేస్తాను. షోలల్లో పెళ్ళిళ్ళు అయినా కాదండి, నిజంగా ఇప్పుడున్న హైదరాబాద్ కాదు, ఇప్పుడున్న కల్చర్లో ఇప్పుడున్న జనాలలో ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం అయితే పెళ్ళిళ్ళు అనేది ఒక అండర్స్టాండింగ్ మాత్రమే, ఒక అవగాహన ఉండాలి అంతేగాని పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు సాఫ్ట్వేర్లో కానీ హార్డ్వేర్లో కానీ బిజినెస్లో కానీ ఇప్పుడున్న టీవీ సీరియల్లే సగం పెళ్లి సంబంధాల గురించి పెళ్ళిళ్ళ గురించి చెడగొట్టడానికి కారణం ఏంటంటే సగం టీవీ సర్వర్లని టీవీ సీరియల్లే అని చెప్తాను నేను. ఏ టీవీ సీరియల్లో కూడా రూపాయి సంపాదించుకునే చూపించరు, కానీ వాడు ప్రతి ఓడు కారులో తిరుగుతాడు, ప్రతి ఓడు లక్ష రూపాయలు టీవీ పెట్టుకుంటాడు. దేశంలో ఎనభై పర్సెంట్ ఈరోజు తినడానికి లేదు జనాలకి. ఇరవై పర్సెంట్ కార్పొరేట్ సెక్టార్లో ఉన్న వాళ్ళు మాత్రమే దేశాన్ని మొత్తం ఏలుతుంటే ఎనభై పర్సెంట్ మందికి ఈ ఇరవై పర్సెంట్ చేసేదంతా చూపించి వీళ్ళను భ్రమలో బతికిచ్చి వీళ్ళను అన్యాయంగా వీళ్ళ జీవితాలు నాశనం చేస్తున్నారు. ఇది దేవుడిచ్చిన డెబ్బై సంవత్సరాల వయసులో ముప్పై సంవత్సరాలు పెళ్ళే చేసుకోకపోతే వీడికి జీవితం ఎందుకండి? ఎందుకు జీవితం? ఇంతకుముందు పూర్వకాలంలో మన మన జనరేషన్ మన తాతలు గీతల టైంలో ఎనిమిదేళ్లకు అమ్మాయికి పెళ్లి చేసేవాళ్ళు, పదహైదేళ్ళకి అబ్బాయికి పెళ్లి చేసేవాళ్ళు. అప్పటికి మెచ్యూరిటీ వాళ్ళే కాల. ఇప్పుడు సమానత్వము సాకము అన్నీ చెప్పుకొని కూడా ముప్పై ఏళ్ళకు ముప్పై రెండు ఏళ్ళకు పెళ్లి చేయకపోతే, పెళ్ళిళ్ళు అమ్మాయిలకు చేయకపోతే, మీరు కావాలంటే ఏ కులంలో సరే ఒక వెయ్యి మందిని తీసుకోండి, ముప్పై సంవత్సరాలు దాటిన అమ్మాయిలు ఎంతమంది పెళ్లి కావాల్సిన వాళ్ళు ఉన్నారు, ఎందుకు పెళ్లి కాలేదని మీరు ఎంక్వైరీ చేయండి. ఊరికే పెళ్లి చూపులు కాదు. ప్రతిభకి ఎంత అండి వయసు ఇప్పుడు?
ఎన్నేళ్ళండి ప్రదీప్కు మీకు తెలిసి చెప్పండి. నాకైతే తెలియదు. నేను టీవీ సీరియల్ ఒకసారి చూసా, అమ్మాయిలంతా ఎగేసుకొని ఎగేసుకొని అంత అందంగా ఎక్కడ పెళ్లి చూపులలో అమ్మాయిలు ఎగేసుకొని రారండి నాకు తెలిసినంత వరకు. పెళ్ళి అనేది ఒక నాలుగు గోడల మధ్యన జరిగేదానికి తంతు మాత్రమే, బంధువులలో జరిగే పంతు. దాన్ని ఈ రోజు ఏంటంటే కల్చర్లో నా దగ్గర డబ్బు ఉంది కాబట్టి నేను ఏదో పెద్ద చేస్తున్నానని చెప్పి వాడిని చూసి పులిని చూసి నక్క వాతనం పెట్టుకొని అప్పులు చేసుకొని ఎంతమంది పెళ్ళిళ్ళు అయిన తర్వాత అన్నం తినే వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు నాకు తెలిసినంత వరకు. అమ్మాయిల పరిస్థితిలో అమ్మాయిలకు తగ్గ కోరికలకు కాదండి, అమ్మాయిలు తప్పులేదు వాస్తవం చెప్పాలంటే. ఎందుకంటే అమ్మాయిలు ఇరవై ఏళ్ళు తల్లిదండ్రులు పెట్టిన చదువులు సంప్రదాయాలు వాటిలో ఉంటారు కాబట్టి వాటిలో కాదు, తల్లిదండ్రుల కోరికలే విపరీతంగా ఉన్నాయి. తల్లిదండ్రులు మారితేనే పెళ్ళిళ్ళు అవుతాయి తప్ప తల్లిదండ్రులు మారినంత కాలము పెళ్ళిళ్ళు కావు. ఒకవేళ అమ్మాయిలను ఒప్పించి పెళ్ళిళ్ళు చేసిన తర్వాత కూడా ఎంతసేపటికి మగపిల్లని బ్యాంక్కి ఏటీఎం లాగా చూస్తున్నారు ఇప్పుడున్న అమ్మాయి తల్లిదండ్రులు అమ్మాయిలు తప్ప వాడు సంపాదన ఎంత సంపాదించినా వాళ్ళకి తృప్తి అనేది లేదు. దానివల్లనే ఈరోజు విడాకుల శాతం కూడా ఎక్కువైతుంది. మీరు కావాలంటే ఏ కోర్టుకైనా పోండి, ఇలాంటి ఇలాంటి షోలు కాదండి చూపించాల్సింది జనాలకి ఉన్న నైతికత. అంటే దేశంలో ఎనభై పర్సెంట్ ఏదైతే అరవై పర్సెంట్ ఏదైతే కోరుకుంటున్నారో దాన్ని మీరు చూపించగలిగిన మేలు. కానీ ఏడో పది మంది అమ్మాయిలు అందంగా ఉంటే అందరిని చూపించి నాకు రంభ కావాలి, ఐశ్వర్యరాయ్ కావాలంటే ఎక్కడి నుంచి వస్తుందంటే, పోనీ ఐశ్వర్యరాయ నాకు ఇచ్చారనుకోండి, నేను ఆ బట్టలు వేసి ఊర్లో తిప్పగలుగుతానా? సినిమా థియేటర్లు అందరి ముందు చూపించగలుగుతానా? నా భార్యను ఎవడన్నా బుద్ధినోడు చూపించగలుగుతాడా చెప్పండి? వాడి భార్య పది మందిలో ఇట్టేసుకొని ఇట్టేసుకొని స్లీవ్లు వేసే ఇటు ఇట్ట కులకాడికి ఎవడన్నా ఒప్పుకుంటాడు ఏ మొగాడైనా? మరి అట్టేటప్పుడు అవన్నీ ఎందుకు ఎంకరేజ్ చేయడము? అంటే జనాలు బాగా చెడగొట్టడం తప్ప ఏమన్నా ఉందా దాంట్లో ఉద్దేశము? కాబట్టి ఏ సీరియల్ అయినా సరే ఏ కార్యక్రమం పెట్టుకుంటే ఎనభై పర్సెంట్ పీపుల్కు, అంటే అరవై మీరు ఇరవై పర్సెంట్ పీపుల్ సంబంధించే చూపిస్తున్నారు, అరవై పర్సెంట్ పీపుల్ ఏదైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన కార్యక్రమాలు చేయండి. అప్పుడు టీవీ షోలు కూడా హైలైట్ అవుతాయి. వాడు ఎవడో దరిద్రుడు ఇంకా చెప్పకూడదు అవన్నీ. ఆ టీవీ టీవీ కార్యక్రమం కూడా ఎంత వరస్ట్గా తయారైతే ఈ దేశంలో అంత వరస్ట్గా తయారైపోయాయి.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్.